ఓం శ్రీ వెంకటేశాయ నమః. కేశవనామాల మేలుకొలుపు పాట. కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణించుచున్నారు మేలుకో. వాసవ వందిత వసుదేవ నందన వైకుంఠ వాసుడ మేలుకో కృష్ణ మేలుకో. నారాయణ నిన్ను నమ్మిన భక్తులు కరుణాబ్రోతువు కాని మేలుకో. శరణన్న రక్షణ బిరుదు నీకున్నది శశిధర సన్నుత మేలుకో కృష్ణ మేలుకో. మాధవాయని నిన్ను యాదవులందరూ మమత గొల్తురు దేవ మేలుకో. చల్లని చూపుల మెల్లగా బరిపేడు నల్లని నా స్వామి మేలుకో కృష్ణ మేలుకో. గోవిందాయని నిన్ను గోపికలందరూ గోపాలయని పిల్తూరు మేలుకో. వెన్న ముద్దలు చల్ది వేడుకగా తిన్నట్టి వేణుగోపాలుడవు మేలుకో కృష్ణ మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవము నగుపించు విష్ణు స్వరూపుడ మేలుకో. దుష్ట సంహార దురితములెడబాపు సృష్టి సంరక్షక మేలుకో కృష్ణ మేలుకో. మధుసూదన నీవు మగువ తోడు తగుడి మరచి నిద్రించేవు మేలుకో. ఉదయార్క బింబము ఉదయించు వేళయే వనరుహలోచన మేలుకో కృష్ణ మేలుకో. త్రివిక్రమాయని చక్రాదులందరూ స్తుతించుచున్నారు మేలుకో. శుక్రగ్రహములంద సుందర రూపము చూడగోరు దూరదే మేలుకో కృష్ణ మేలుకో. వామన రూపాన భూదానమడిగిన పుండరీకాక్షుడ మేలుకో. బలిని నీ పాదాన బంధించి వేసిన కశ్యప నందన మేలుకో కృష్ణ మేలుకో. శ్రీధర గోవింద రాధ మనోహర యాదవ నాయక మేలుకో. రాధా వధూమణి రాచిల్క నంపింది సందేహము విని మేలుకో కృష్ణ మేలుకో. హృషికేశ దర్శింప ఋషులెల్ల వచ్చి కూర్చున్నారు మేలుకో.
వచ్చిన వారికి వరములు కావలే వైకుంఠవాసుడ మేలుకో కృష్ణ మేలుకో. పద్మనాభ నీదు పత్నులు వడివచ్చి కూర్చున్నారు మేలుకో. పరమాతారకమైన పావన నామంబు పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. దామోదరాయని దేవతలందరూ దర్శింపవచ్చిరి మేలుకో. భూమి భారము మాన్ప బుధుల ప్రోవగవలే భూతాంతరమణుడ మేలుకో కృష్ణ మేలుకో. సంకర్షణ నీవు శత్రుల నదలింప సమయమయ్యున్నది మేలుకో. పంకజాదులు నీదు పావన నామంబు పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. వాసుదేవా నీకు భూసుర పత్నులు భుజింప తెచ్చిరి మేలుకో. భాసురంబుగా యాగ పాలన కొరకై ప్రార్థించుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో. ప్రద్యుమ్న రూపుడ అర్జున వరదుడ దుర్జన సంహార మేలుకో. అలనాడు మధురలో ఆపేక్ష కుబ్జ ఆదరించిన దేవ మేలుకో కృష్ణ మేలుకో. అనిరుద్ధాయని నిన్ను అబ్జాసనాదులు అర్థించుచున్నారు మేలుకో. అండజ వాహన అబ్ధి గర్వాంతక దర్భసేన వేగ మేలుకో కృష్ణ మేలుకో. పురుషోత్తమాయని పుణ్యాంగనలెల్ల పూజలు చేతురు మేలుకో. పురుహూత వరద పురహర మిత్రుడ పూతన సంహార మేలుకో కృష్ణ మేలుకో. ఆదోక్షజ మిమ్ము స్మరణ చేసిన వారి దురితములడబాప మేలుకో. వరుస తోడ మిమ్ము స్మరణ చేసిన వారి వందనములుగున మేలుకో కృష్ణ మేలుకో. నారసింహ నిన్ను నమ్మిన భక్తుల కరుణాబ్రోతువు వేగమే మేలుకో. శరణన్న రక్షణ బిరుదు తండ్రి శశిధర సన్నూత మేలుకో కృష్ణ మేలుకో. అచ్యుతాయని నిన్ను సత్యంబుగానదే ప్రమథులు కొలుతూరు మేలుకో. పచ్చని చేలము అచ్చుగా ధరించు లక్ష్మీ మనోహర మేలుకో కృష్ణ మేలుకో. జనార్దన నీవు శత్రు సంతతి మాన్ప సమయమయ్యున్నది మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. ఉపేంద్రాయని నిన్ను ఋషులందరూ గూడి కీర్తించుచున్నారు మేలుకో. గోపకాంతలు నీదు రాక కోరుచున్నారు మురళీ వినోద మేలుకో కృష్ణ మేలుకో. హరిహరి అని నిన్ను కొనియాడ గోపీజనులెల్లా వచ్చిరి మేలుకో. అష్టాభార్యలు నీదు రాక కోరుచున్నారు వనమాలిక ధర మేలుకో కృష్ణ మేలుకో. శ్రీకృష్ణాయని నిన్ను గోపాల బాలురు ఆడగా పిల్తూరు మేలుకో. కాళీయ మర్దన కౌస్తుభమణిహార కంస సంహరణ మేలుకో కృష్ణ మేలుకో. శ్రీరామాయని మునులు స్థిరభక్తితో మిమ్ము సేవింపుచున్నారు మేలుకో. తాటక సంహార ఖరదూషణాంతక కాకుత్స కులరామ మేలుకో కృష్ణ మేలుకో. తెలవార వచ్చే దిక్కులు తెలువంద నల్లని నా సామి మేలుకో. వేళాయే గోవుల మందకు పోవలే గోపాల బాలుడ మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.